కర్నూలు ఎస్పీ కృష్ణ కాంత్, అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి నాగరాజు ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సూపర్డెంట్ ఎస్ఈబి కర్నూలు రవికుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల దృష్ట్యా ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరిగిందన్నారు. ఈ దాడులలో భాగంగా వెంకటాపురం గ్రామం నుంచి ఎమ్మిగనూరు పట్టణంలో ఫుల్ బాటిల్ మద్యం అమ్ముతున్న సమాచారం ముందు నుంచి ఉంది. ఈ సమాచారం మేరకు వ్యక్తి మీద నిఘా ఉంచి పట్టుకోవడం జరిగింది. ఈ దాడులలో ఒక మోటార్ సైకిల్, 23 బాటిళ్లు, 750 ఎంఎల్ బాటిళ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంకు చెందిన మద్యంగా గుర్తించడం జరిగింది. ఈ మద్యం పార్టీలు అరుణాచల్ ప్రదేశ్ నుండి ఎలా తెచ్చుకుంటున్నాయని అడగగా అరుణాచల్ ప్రదేశ్ ట్రైన్ ద్వారా విజయవాడకు తీసుకురావడం జరిగిందని, అక్కడి నుండి ఆర్టీసీ బస్సులో ఎమ్మిగనూరుకు తరలించడం జరుగుతుందని ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది. వ్యక్తిని రిమాండ్కు పంపుతున్నామని, మొత్తం వాటి విలువ 42,000గా దాడులలో మాకు సహకరించినటువంటి ఎస్ఐ మరియు సత్యనారాయణ సిబ్బందిని ఇంటెలిజెంట్ అభినందనలు తెలియజేయడం జరిగింది. ఎమ్మిగనూరు ఎస్ఈబి సిఐ భార్గవరెడ్డి తెలిపారు.
కాదు, సారీ, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి మద్యంగా గుర్తించడమైనది. విచారించినప్పుడు సదరు వ్యక్తి తాను ఎలా తెచ్చుకుంటున్నాడో అరుణాచల్ ప్రదేశ్ నుంచి అని కోరగా, అడుగ్గా అతను ఏమన్నాడంటే, సార్ ఇక్కడ నుంచి నాకు విజయవాడ వెళ్తాను బస్సుకి, ఆ విజయవాడ నుంచి మళ్ళీ ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ అరుణాచల్ చేరుకుని ఓ 2 రోజుల తర్వాత అక్కడికి రీచ్ అవుతుంది. తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో కొనుగోలు చేసి తర్వాత తిరిగి నేను బ్యాగులలో పెట్టుకునేసి ఇక్కడికి సేమ్ ట్రైన్ ద్వారా విజయవాడ చేరుకొని మళ్ళీ అక్కడ నుంచి బస్సులో నేను ఎమ్మిగనూరు చేరుకొని ఇక్కడ అమ్ముకుంటూ ఉంటాను అని తెలియజేయడం జరిగింది. అతని మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతనికి రిమాండ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ దాడుల్లో మాకు సహకరించినటువంటి ఎస్ఐ మరియు సత్యనారాయణ గారు మరియు సిబ్బంది, ఇంటెలిజెన్స్ వింగ్ వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, ఎస్ఈబిసిఐ, ఎమ్మిగనూరు.